Rajanna Sircilla జిల్లాలో ఇసుక అక్రమ రవాణా యథేచ్ఛగా కొనసాగుతుంది. ఇసుకపై కన్నేసిన శాండ్ మాఫియా నిబంధనలకు విరుద్ధంగా తరలిస్తోంది. స్థానిక అవసరాల నిమిత్తం మూలవాగు నుండి ఇసుక తరలింపు గత కొద్ది రోజులుగా అక్రమాలకు తెరలేపింది. ఒక ట్రిప్కు చలాన్ చెల్లించి రెండు మూడు ఇసుక ట్రిప్పులను తరలిస్తోంది. మరో అడుగు ముందుకేసి సమయం గడిచిన తర్వాత కూడా ఇసుక రవాణా చేస్తుండటంతో వేములవాడ తహసీల్దార్ మహేష్ ఆకస్మిక తనిఖీ చేశారు. సమయం మూడు గంటల వరకే అనుమతి ఉండగా ఆ తదుపరి కూడా అక్రమంగా ఇసుక తరలిస్తుండగా పది వాహనాలను పట్టుకొని సీజ్ చేశారు. గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా లేవా పరిశీలించి ఫైన్ వేస్తామని తహసీల్దార్ తెలిపారు. ఇక గత కొన్ని రోజులుగా ఈ అక్రమ తతంగం కొనసాగుతుండగా ఇప్పటికీ వ్యవహారంలో కొందరు పోలీసులపై వేటు కూడా పడింది.
ఇసుక యజమానులకు ఇసుక పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మూడు గంటల వరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. నేను అదే ఉద్దేశంలో రెండున్నరకు క్వారీ దగ్గరికి వెళ్ళి తనిఖీ చేయడం జరిగింది. అందులో పది ట్రాక్టర్లకు సంబంధించిన వాటిలో రెండు పది, నేను వెళ్ళింది రెండున్నర, వాళ్ళ దగ్గర ఉన్నది రెండు పది ట్రక్ షీట్ మీద ఉంది కాబట్టి అట్లాంటి వెహికల్స్ను తీసుకొచ్చి ఎంఆర్ ఆఫీస్లో పెట్టడం జరిగింది. ఇలాంటి చర్య ఫర్దర్ కూడా ఉంటుంది, ఇక ముందు కూడా ఉంటుంది. అలాంటివి కాకుండా జాగ్రత్త పడాల్సిందే ట్రాక్టర్ యజమానులకు తెలియజేస్తుంది. ఇసుక యజమానులకు.